ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
శింగనమల నియోజకవర్గం ప్రజలకు నమస్కారం. నిన్న మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సంబంధంగా మన ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం పార్టీ కొంతమంది వ్యక్తులు నిన్న మన ఎమ్మెల్యే పైన అబద్ధాలు ప్రచారం చేశారు. అందులో భాగంగా శింగనమల నియోజకవర్గం లోకలైజేషన్ చేసినారు. అందుకు సాక్ష్యమే ఈ ఆంధ్రప్రదేశ్ రాజపత్రము. చూడండి, జనవరిలో డబ్ల్యూఆర్జీ జిఆర్సి శాఖ జిఓఆర్ ఆర్టీ సంఖ్య ఒకటి మూడు మూడు తొమ్మిది. చూడండి తేదీ. మరి ఇది ఈరోజు రాజపత్రం ఉంది. ఈరోజు శింగనమల నియోజకవర్గం చెరువుని లోకలైజేషన్ చేసినారు. మరి శింగనమల సింగళ శింగనమల నియోజకవర్గం చెరువుని లోకలైజేషన్ చేసినారు. మరి అందులో భాగంగా శింగనమల నియోజకవర్గ చెరువుకు లోకలైజ్ చేసింటే కాలువలని అడుగుతున్నారు. అయ్యా, కాలువలు కూడా ఇప్పుడు జరిగిన ఎలక్షన్ తర్వాత మన ఎమ్మెల్యే వీరాంజనేయుల తర్వాత వెంటనే కూడా ఎక్కడి నుంచి కాలువలు వస్తాయి, ఎక్కడ తూములు ఎత్తుతారని కూడా త్వరలోనే మీకు కూడా తెలుస్తుంది. మరి అందులో భాగంగానే శింగనమల మండలం నాయకులపైన కొన్ని అసత్ అసత్య ప్రచారాలు జరిగినాయి. అందులో భాగంగానే మోటార్లు అంటున్నారు. మరి ఆ మోటార్లు మరి అన్యాయకత్ర జరిగింటే మరి అక్కడున్న అధికారులు ఏం చేస్తున్నారు? మరి ఈ రోజు ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చేసి మరి ఆ మోటార్లు రికవరీ చేయండి, ఆడ వాస్తవానికి మోటార్లు లేవు, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు ఆలూరు సాంబశివారెడ్డి గారి మీద అసత్యాల ప్రచారం జరుగుతుంది. మరి ఎందుకు జరుగుతుందో మరి ఈ ఇక్కడున్న టీడీపీ నాయకులే దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఆలూరు సాంబశివారెడ్డి దంపతులు వాళ్ళు ఇంతవరకు కూడా ఒక్క రూపాయి ఈ శింగనమల నియోజకవర్గం ప్రజలతో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీతో ఒక్క రూపాయి కూడా రూపాయి కూడా తీసుకునే పాపాన లేరు. ఒక ఒక సెంటు భూమిని లాక్కునేది కూడా లేదు. మీరు గమనించాలా, ఈరోజు నీతికి నిజాయితీకి మారు పేరు ఎవరైనా మారు రూపం ఎవరైనా ఉన్నారంటే మన ఆలూరు సాంబశివారెడ్డి గారే. నిష్కారణంగా ఆయన మీద అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు నేను ఒకటి ముఖ్యంగా అడుగుతున్నాను. మరి సిద్ధలాపురం గ్రామంలో స్వయాన బండారు రవికుమార్ వాళ్ళ బంధువే వికలాంగురాలు, కాళ్ళు లేవు, ఆమె నా భూమిని ఆక్రమించినాడని చెప్పేసి స్వాధీనం చేసుకున్నాడని చెప్పేసి సెల్ఫీ వీడియో తీసుకొని చనిపోయింది. మరి దాని గురించి మీరు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నా ఈరోజు. మరి ఈరోజు మరి ఆమె అంబేద్కర్ భవనాలు అంబేద్కర్ భవనాలు ఎక్కడైతే నిర్మిస్తానని చెప్పినారో మరి ఆమె నోటితో ఎందుకు చెప్పలేకున్నారు? ఒక బుక్కరాయ సముద్రం మండలంలో కాదు, బుక్కరాయ సముద్రం మండలంలో పోలీస్ స్టేషన్ పక్కన నేను అంబేద్కర్ భవనం నిర్మిస్తానని చెప్పేసి ఆమె ఎందుకు చెప్పలేకపోతుంది? మరి నియోజకవర్గంలో మరి ఆరు మండలాల్లో అంటున్నాను, ఒక్కసారి కూడా చెప్పాలి కదా. మరి ఎందుకు ఇక్కడ ఈ పొద్దు భూమి అధికారం కోసం చదవిధాలుగా చదవిధాలుగా అన్ని దారులు అడ్డదారులు తొక్కుతున్నాడు టీడీపీ టీడీపీ పార్టీ. ఈరోజు శింగనమల నియోజకవర్గంలో చూస్తుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చాలా అభివృద్ధి బాటలో నడిపించినారు మన ఎమ్మెల్యే శ్రీమతి జొన్నలగడ్డ పద్మావతి గారు. ఈరోజు మన వీరాంజనేయులు గారు కూడా మన త్వరలోనే ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ జరిగిన వెంటనే ఆయన మనకి ఎమ్మెల్యే అవుతాడు. ఆయన కూడా శింగనమల శింగనమల చెరువుని లోకలైజేషన్ చేస్తామన్నారు కదా, దానికి కాలువలు ఎక్కడి నుంచి వస్తాయి, దాని తూములు ఎక్కడ పెట్టాలని కూడా ఆయన కూడా చూస్తాడు త్వరలోనే.